Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో మేమైతే 5 గంటలకి లేచినాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఆయన పొద్దున్న డ్యూటీ కదా, వంట చేయాలనేసి 5 గంటలకి లేచినాం. ఇదిగోండి రైస్ అయితే పెట్టిన, అన్నం అయితే అవుతుంది. ఇటు సైడ్ అయితే వాటర్ వేసిన, వేడి నీళ్ళు అయితే తాగుతాం ఫ్రెండ్స్ పొద్దున్నే. ఇప్పుడైతే గోంగూర పచ్చడి చేయాలి. ఇదిగోండి ఆకైతే కడుక్కున్నా. ఇదిగోండి ఎండుమిర్చి అయితే ఇందులో వేసుకున్నా. అందులో వేయడానికి ఒక ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, ఎల్లిపాయలు అయితే ఇంకా పొట్టు తీయలేదు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, పచ్చడి చేయడానికి నువ్వులు కూడా వేడి చేస్తుంది. కొంచెం వేపుకొని పావు ప్లేట్ చేసుకొని
ఓకే, ఇవైతే చిటపట్లాడతారు. ఓకే,
నువ్వులు గ్రైండర్లో వేసింది. అన్నం అనేది అయితే అన్నం దగ్గర పడ్డది. ఇంకా ఇప్పుడైతే మూకుడులో నూనె అనేది పోస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిరపకాయలు తీసేసి ఆయిల్ వేస్తుంది.
కొంచెం కారం తక్కువనే తింటాం ఫ్రెండ్స్, అందుకనేసి ఇవే మిరపకాయలు అయితే వేస్తాను.
ఎండుమిర్చి వేస్తున్నాం.
ఇదిగోండి తీసుకుంటా.
మిరపకాయలు అయితే గోలినాయి ఫ్రెండ్స్. ఇదిగో తీసేసి మళ్ళీ గ్రైండర్లో వేస్తుంది. డైరెక్ట్ అట్లా వేస్తే వేడి ఎప్పుడు చల్లారాలి.
ఇప్పుడైతే గోంగూర వేసుకోవాలి.
మూకుడు సరిపోవట్లేదు కదా, బాగుంది కదా ఆకు.
గోల్తే ఇది అంత దగ్గరికి అవుతుంది.
మూకుడులో అయితే ఆకేసి ఇంకా కొంచెం ఆకు బయట ఉంది ఫ్రెండ్స్. ఆకు ఎంత బాగా కనపడదో ఇప్పుడు మొత్తం అందులో పట్టేసింది మూకుడులో.
ఫ్రెష్ ఉంది.
అన్నం చూడు,
అన్నం మగిలినట్టే కానీ ఓకే, అంతే.
ఫ్రెండ్స్, అన్నం అయితే ఉమ్మగిలింది. స్టవ్ ఆఫ్ చేయి.
ఇప్పుడైతే దీంట్లోకి ఎల్లిపాయలు అయితే పొట్టు తీస్తాను.
ఇప్పుడైతే పచ్చడిలోకి ఎల్లిపాయలు పొట్టు తీస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎట్లా గోలిందో?
నాకైతే గోలుతుంది ఫ్రెండ్స్.
ఆకు మొత్తం గోలింది, నూనెలో మంచిగా ఫ్రై అయిపోయింది. అయ్యో ఇక్కడ కొత్తిమీర, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, మిర్చి అన్నం చేసుకుంటాం.
మిర్చి వేసుకున్న, జీలకర్ర ఉప్పు వేసుకొని ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక జీలకర్ర అయితే వేసుకుంటాను,
ఇదిగో ఫ్రెండ్స్, జీలకర్ర అయితే అందులో వేస్తుంది.
అట్లాగే సాల్ట్ వేసుకుంటాను. కారం అయితే తక్కువనే వేసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మా అమ్మ కూడా కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే తింటుంది, కారం అయితే మళ్ళీ తినదు అనేసి.
ఫ్రెండ్స్, ఇక మా చిన్న పాప అయితే లైట్ వేస్తే లేస్తుంది అని చెప్పేసి లైట్ ఆఫ్ చేసిన ఆ రూమ్లో. తను లైట్ వేయగానే చూసి ఉరికొస్తుంటుంది.
అయినా ఇప్పుడు 6 దగ్గరికి వస్తుంది, లేచే టైం అయింది, ఇంకో 10 నిమిషాల్లో లేస్తుంది ఇక.
నిన్న తనకి హెల్త్ బాగాలేదు కదా, ఈరోజు కొంచెం సెట్ అయింది. ఈరోజు పంపించాలి స్కూల్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా గోలిందో చూడండి.
అయిపోయింది.
అయిపోయిందా?
ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్.
పచ్చడి రెడీ అయిందా?
ఇప్పుడైతే మా ఆయనకు బాక్స్ పెట్టాలి, టైం అయితే అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye.